సిఐటియు ఖమ్మం జిల్లా యూనియన్ అధ్యక్షుడు మాపై కక్షగట్టి మేము పనిచేస్తున్న ఎఫ్సిఐ గోడౌన్ దగ్గర లారీలు దిగుమతి కాకుండా అడ్డుకుంటూ మా కడుపు కొడుతున్నాడని ఖమ్మం ఎఫ్సిఐ గోడౌన్లో హమాలీలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఖమ్మంలోని ఎఫ్సిఐలో కాంట్రాక్ట్ కూలీలుగా గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నామన్నారు. ఐ ఎన్ టి యు సి ట్రేడ్ యూనియన్లో అనుబంధంగా ఉంటున్నామన్నారు. సదరు కాంట్రాక్టర్ అందరితో పాటు మాకు కూడా పనులు కల్పిస్తున్నాడనే అక్కసుతో అతనిపై కక్షగట్టి సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎర్రా శ్రీకాంత్ అర్హత లేని ముప్పై మందిని పనిలోకి తీసుకోవాలని అతనిపై ఒత్తిడి చేస్తున్నాడని ఆరోపించారు. అతని మాట నెగ్గడం లేదనే అక్కసుతో అటు కాంట్రాక్టర్లను ఇటు హమాలీలను ఇబ్బంది పెడుతున్నారని వారు ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో ఎల్ది సురేష్, రంజిత్, వీరబాబు, వీరేష్, ఏడుకొండలు, మురళీకృష్ణ, కాంట్రాక్టర్ రవి తదితరులు పాల్గొన్నారు.
గోడంలో చేస్తూనే ఉన్నాం. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అక్కడే పనిచేస్తు పనిచేస్తున్నాం. కానీ ఇక్కడకు మాకు లారీలు రాకోకుండా వాళ్ళ కాంట్రాక్ట్ గోడం అయిన మెయిన్ డిపో సుందరయ్య నగర్లో ఉన్న గోడానికి ఇక్కడికి వచ్చిన లారీలన్నీ అక్కడికి తరలించి అక్కడే వాళ్ళు పని చేసుకుంటారు. మాకు పని లేకోకుండా మమ్మల్ని ఇక్కడే ఉంచి మమ్మల్ని పని పనికి మేము లోనకు పోయినా కానీ వాళ్ళు రాకోకుండా వాళ్ళు కూడా కొంతమంది వస్తున్నారు. వచ్చినా కానీ ఇక్కడ కొంతమంది ఉండి ఎర్ర శ్రీకాంత్ ఎవరిని లోన పోనీయొద్దు, పని నడవద్దు, వేగం రావద్దు, వేగం చేయనీయొద్దు అసలు ఎవరిని అని చెప్పి అడ్డుకొని రోజు టెంట్ వేసి ఏదో ఒకటి చెప్తాడు. ఇరవై మూడు మంది మెయిన్ డిపో వాళ్ళు ఉన్నారు, సీపర్లు కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు. ఏంటంటే నువ్వు ఇస్తున్నావు జీతం కాంట్రాక్ట్ ఇస్తాడు, అక్కడి నుంచి వస్తుంది, వీళ్ళకి ఎట్లా చేసినా వాళ్ళు ముసలోళ్ళు అయితే వాళ్ళు బతకొద్దా, నేను చెప్పింది మీరు చేయాలే కానీ మీరు ఏం చెప్పినా మేము వినేది లేదు, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాం, మీరేంది చెప్పేది అని చెప్పి మాట్లాడుతున్నారు ఎర్ర శ్రీకాంత్ గారు. మీరు ఏదైనా ఉంటే రండి, మీకు ఏం కావాలో చెప్పండి, మీకు ఏం కావాలన్నా నేను సెట్ చేస్తాను, నా మాటను మీ వాళ్ళందరినీ నా వైపు తిప్పు అని చెప్పి ఎర్ర శ్రీకాంత్ గారు మాట్లాడుతున్నారు. మీకు ఏం కావాలి, మీకేంది, నీ ఒక్కడికి నువ్వు రా, మీ అందరు వాళ్ళందరూ నీ మాట వింటారు కాబట్టి నువ్వు రా, నువ్వు నేను కూర్చొని మాట్లాడుకుందాని, మన సమస్య పరిష్కారం కావాలంటే నువ్వు మా పక్కన ఉండాలి, మా అండ నీకు నీ అండ మాకు కావాలి, వస్తేనే మనం ఏదైనా సాధించుకో, ఈ గోడం మనది, ఎట్లా చేసినా కానీ నీకెందుకు, నీ వెనకాల నేనున్నా, నా ఎమ్మటుండు అని చెప్పి ఎర్ర శ్రీకాంత్ గారు మమ్మల్ని అలా అడుగుతున్నాడు అండి. పని రానివ్వట్లేదు అసలుకి. ఇక్కడికి వచ్చిన పని లారీలు మొత్తం ఒక నలభై లారీల వరకు అక్కడికి వెళ్ళిపోయినాయి. మాకు ఎట్లా చేసినా మాకు పని కల్పించాలి, మాకు ఈ ఎర్ర శ్రీకాంత్ గేటు ముందు ధర్నా చేయకోకుండా చూసే బాధ్యత మీ అందరిది.
గత కొన్ని రోజులుగా ఎఫ్సిఐలో జరుగుతున్నటువంటి అరాచకం సిఐటియు ఎర్రా శ్రీకాంత్ గారు, తిరుపతి రెడ్డి గారు కాంట్రాక్టర్ అయినటువంటి నన్ను పనిచేయనీయకుండా బాగా ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఈ విషయమై సిఐ గారు త్రీ టౌన్లో కంప్లైంట్ చేశాము, సిపి గారికి కంప్లైంట్ చేశాము. అక్కడ రిటైర్ అయినటువంటి వాళ్ళని తీసుకోమని నా మీద బాగా ఒత్తిడి చేస్తున్నాడు. మెయిన్ గోడంలో ఒక ఇరవై మూడు మంది ఉన్నారు, వాళ్ళని తీసుకోమని బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఈ తండ్రులు ఎఫ్సిఐలో ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్న వాళ్ళు అందరూ కాజీపేట వెళ్ళిపోయారు. వాళ్ళ కొడుకులు మిగతా వాళ్ళ దగ్గర ఎనభై మంది కాకుండా మిగతా వాళ్ళని డబ్బులు ఇచ్చేసి బాగా తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నారు. కాంట్రాక్టర్ అయినటువంటి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు ఎర్ర శ్రీకాంత్ గారు. ఆ పార్టీకి పార్టీ రంగు పూసి నన్ను పని చేసుకొనియట్లేదు. నేను చెప్పిన వాళ్ళని ఎందుకు తీసుకోవని బాగా క్వశ్చన్ చేస్తున్నాడు. నా ఎందుకు తీసుకోకపోతే నువ్వు ఇక్కడ పని ఎట్లా చేస్తావో చూస్తా అని బాగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దయచేసి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.